79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా వివిధ ప్రభుత్వ శాఖల్లో మెరుగైన పనితీరు కనబర్చిన 19 మంది జిల్లా అధికారులకు, 367 వివిధ శాఖల ఉద్యోగులకు రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ప్రశంసా పత్రాలను అందజేశారు. వీరితో పాటు 11 మంది పోలీస్ సిబ్బందికి పోలీస్ సేవా పథకాలను బహుకరించారు. వివిధ 9 స్వచ్ఛంద సేవా సంస్థలకు కూడా ప్రశంసా పత్రాలను అందజేశారు. Nuzvid rural circle inspector K Ramakrishna, Nidamarru circle inspector of police MV Subhash, RIGSP Pavan Kumar, Denduluru head constable NVR Satyanarayana, Eluru women police station head constable T Krishnarao, Eluru town police station head constable M Venkateswararao, AR head constable P Chittibabu, Chintalapudi police constable N Suresh, T Narsapuram police constable A నాగబాబులకు సేవా పథకాలను అందజేశారు. DCRB head constable M Srinivas, DSP head constable P నాగులకు ఉత్తమ సేవా పథకాలను అందజేశారు. వీరితో పాటు పోలీస్ PRO G Keshavarao కూడా ప్రశంసా పత్రం అందజేశారు.
Indian Red Cross Society Shri P Sunil గారు, జానకి గారు, డిఆర్ ఏలూరు వారి శ్రీ సత్యనారాయణ గారు హెడ్ కానిస్టేబుల్. తదుపరి శ్రీ ఎం వెంకటేశ్వరరావు గారు హెడ్ కానిస్టేబుల్ 210 ఆర్ ఏలూరు. తదుపరి శ్రీ ఎన్ సురేష్ గారు ఉత్తమ సేవా పథకానికి అందుకోవడానికి సిద్ధంగా ఉండాలి. Shri M Srinivas head constable 1830 స్వీకరిస్తా ఉన్నారు. తదుపరి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి శ్రీ యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ నుంచి డాక్టర్ టి గోవిందరాజు గారు, ఈ ఏపీఈపీడిసిఎల్ పి సాల్మన్ రాజు గారు సూపరింటెండెంట్ ఇంజనీర్ ఏపీఈపీడిసిఎల్ ఏలూరు వారిని ఆహ్వానిస్తున్నాం. తదుపరిని ఆహ్వానిస్తున్నాం. తదుపరి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి D Neeladri, fire service department నుంచి తదుపరి హార్టికల్చర్, స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ నుంచి బి శ్రీనివాసరావు గారు డిఎస్డిఓ ఏలూరు వారిని ఆహ్వానిస్తున్నారు.
తదుపరి రెవెన్యూ కలెక్టరేట్ డిపార్ట్మెంట్ నుంచి శ్రీ ఎన్వి నాంచర్. తదుపరి కె సుధాకర్ గారు, డిప్యూటీ తహసీల్దార్, ఎన్హెచ్ కలెక్టరేట్ డిపార్ట్మెంట్ నుంచి శ్రీమతి. తదుపరి Shri P Spandana, senior assistant, establishment section వారిని ఆహ్వానిస్తున్నాం. తదుపరి రెవెన్యూ కలెక్టరేట్ నుంచి ల్యాండ్ మ్యాటర్ సెక్షన్ వారిని ఆహ్వానిస్తున్నాం. Why Gavaskar, junior assistant, CC joint. Koneru Srinivasan, Dilip, village surveyor. అధికారుల్లో బి పావని సాయి గారు, junior assistant. N Ravichandra, Shri Peyyala Ajay, MD Azeemunnisa, K Chandrasekhar, V Syamalarao, Shri K D Pavan, Shri B Shivashankar, Shri T Satyanarayana. Husbandry department వారు సిద్ధ డిపార్ట్మెంట్ 151 తరపు వారు శ్రీ డాక్టర్ శ్రీ వారు అందించేందుకు గాను ప్రశంసా పత్రాలు అందుండాలి. 157 నుంచి సిద్ధంగా ఉండాలి. శ్రీ ఏ సంజయ్ కుమార్ గారు, యేసురాజు గారు, శ్రీ గారు, శ్రీ ఆడిట్ డిపార్ట్మెంట్ నుంచి వీరంతా శ్రీ లక్ష్మీపతి గారు, వెంకటరమణ పవన్ కుమార్ గారు. బ్యాంకింగ్ సెక్టార్ సిద్ధంగా ఉండాలి. 182 నుంచి సీరియల్ నెంబర్ ఎస్ నరసింహరాజు గారు, శ్రీ రామకృష్ణ గారు, పురి జగన్నాథరావు గారు నుంచి కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్ వారు సిద్ధంగా ఉండాలి. శ్రీ బి యేసురాజు గారు, కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్. మిస్టర్. తదుపరి డిస్ట్రిక్ట్ బ్లైండ్ జె వెంకటరెడ్డి గారు, శ్రీ ఎస్వి రామోజీ నాగసుబ్రహ్మణ్యం గారు, డిఆర్డిఏ నుంచి రావు గారు, శ్రీమతి శ్రీ ఎం పేరయ్య గారు, కృష్ణవేణి గారు, శ్రీమతి ఏ కృష్ణవేణి గారు, శ్రీమతి ఏ సైధానిమ గారు, బాబు గారు, శ్రీ వి రాధానరేష్, శ్రీ ఎన్ఎల్, శ్రీ ఎం విజయ్ కుమార్ గారు, శ్రీ ఎస్కే శ్రీమతి బి కుమార్ గారు, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్, కృష్ణా యూనివర్సిటీ నుంచి ఎం రామాంజనేయులు, శ్రీనివాస్ గారు, endowment departments, fishery Kumar, Shri I Krishnarao, Shri BVD Prasad, Shri BVD Prasad, H Rajesh, Shri B Kotesh Ravindra Kumar గారు, హార్టికల్చర్. జి రామకృష్ణ గారు, హౌసింగ్. సిహెచ్ సురేష్ బాబు గారు, శ్రీ పి మణికంఠ గారు, డిపార్ట్మెంట్. ఐఎన్పిఆర్ సిహెచ్ కె దుర్గా ప్రసాద్ గారు, శ్రీ ఎన్విఎస్కే బాబ్జీ, శ్రీ ఎండి అస్లాం పాషా గారు, షేక్ అబ్దుల్ గనీ గారు, మార్కెటింగ్ డిపార్ట్మెంట్. షేక్ అబ్దుల్. Marketing department. Doctor S Deepti Dedeepya, Shrimati P Padmaja గారు, శ్రీ పి నా డాక్టర్ పి అరుణజ్యోతి గారు, శ్రీమతి ఈ లక్ష్మి గారు, శ్రీమతి రేవతి గారు, డాక్టర్ క్రికెట్స్ గారు, శ్రీమతి అమ్మాజీ గారు, మెప్మా డిపార్ట్మెంట్ శ్రీమతి జిఎల్ పార్వతి గారు, శ్రీమతి అన్నపూర్ణ.